యాంకర్గా కెరీర్ స్టార్ట్ చేసి నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. డిఫరెంట్ క్యారెక్టర్తో తనకంటూ బుల్లితెర నుంచి వెండితెరపైకి మంచి పాత్రలను సొంతం చేసుకుంది. ప్రస్తుతం ఈ తెలుగు నటికి సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆన్లైన్ మాధ్యమాల్లో చురుగ్గా ఉంటూ ఎప్పటికప్పుడు తన లేటెస్ట్ లుక్స్ పంచుకుంటూ ఉంటుంది యాంకర్ అనసూయ. తన పర్సనల్ లైఫ్ గురించి కూడా చెప్తూ ఉంటుంది. అనసూయకు సంబంధించి ఎవరికి తెలియని ఇంట్రెస్టింగ్ విషయాలు ఇప్పుడు చూద్దాం. స్టార్ యాంకర్గా వెలుగుతున్న సమయంలోనే ఆమె పెళ్లి జరిగింది. అయితే ఈ పెళ్లి కంటే ముందు ఉన్న ఓ సీక్రెట్ చెప్పింది అనసూయ. బీహార్ రాష్ట్రానికి చెందిన సుశాంక్ భద్వరాజ్తో దాదాపు 9 ఏళ్ల పాటు రిలేషన్షిప్లో ఉందట అనసూయ. తమిద్దరం 9 ఏళ్ల సహజీవనం చేసిన తర్వాతనే పెళ్లి చేసుకున్నామని వెల్లడించింది. ఆ సమయంలో ఇద్దరి మధ్య ఎప్పుడు కూడా కుల ప్రస్తావన రాలేదని తెలిపింది అనసూయ. అయితే అన్ని కుదిరి పెళ్లి చేసుకునే సమయంలో లగ్న పత్రిక రాసేటప్పుడే తన భర్త కులం ఏంటనేది తెలిసిందని అనసూయ చెప్పింది. తన అందచందాలతో పాటు చురుకైన మాటలతో కొన్ని సంవత్సరాలుగా తెలుగు వారిని అలరిస్తుంది యాంకర్ అనసూయ. అనసూయ యాంకరింగ్ను ఆపేసి ప్రస్తుత వరుసగా సినిమాలను చేస్తుంది. రంగస్థలంలో రంగమ్మత్తగా చేసి స్క్రీన్ క్రేజ్ కొట్టేసిన ఈ భామ ఆ తర్వాత సినిమాల పరంగా మస్తు బిజీ అయ్యింది. పలు లేడీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చేస్తుంది. అనసూయ ఇటీవల విడుదలైన పుష్ప 2లో కూడా నటించింది. ఆన్లైన్లో ఎన్నోసార్లు ట్రోల్స్ బారిన పడింది ఈ అందాల యాంకరమ్మ. అయితే ఎవరు ఎన్ని రకాలుగా ట్రోల్ చేసినా తనదైన కోణంలో తిప్పికొడుతూ ఉండడం అనసూయలోని మరో కోణం. ఇంకా అనసూయకు ఇద్దరు మగపిల్లలే అన్న విషయం తెలిసిందే. అయితే తనకు రెండోసారి ప్రెగ్నెంట్ అయినప్పుడు ఆడపిల్ల కావాలని అనుకున్నానని, బాబే పుట్టాడని ఆమె వెల్లడించింది. అయితే తనకు ఆడపిల్లలు అంటే ఇష్టమని పలు సందర్భాల్లో చెప్పిన విషయం తెలిసిందే. అయితే ఇప్పటికీ తనకు ఆడపిల్ల పైన ఉందని, కానీ మా ఆయన సహకరించడం లేదని చెప్పుకొచ్చింది. ప్రస్తుతం అప్పట్లో చేసిన ఈ బోల్డ్ కామెంట్స్ ప్రస్తుతం నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి.